మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ జిల్లాలగూడలోని నవయుగ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా వినాయకుడు ఊరేగింపు జరిగింది. అందులో భాగంగా వినాయకుని లడ్డు పోరెడ్డి సురేందర్ రెడ్డి ఆరు లక్షల రెండు వేల రూపాయలకు కైవసం చేసుకున్నారు. పోరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ గణేష్ వేలంపాటలోని మా సోదరుడు పోరెడ్డి సురేందర్ రెడ్డి ఆరు లక్షల రెండు వేల రూపాయలకు కైవసం చేసుకున్నారని, ఈ లడ్డు ఎంతో అదృష్టాన్ని కలిగి ఉందని, ఈ నిమజ్జనం కార్యక్రమంలోని అధిక సంఖ్యలోని భక్తులు వచ్చారని, నవయుగ యూత్ కమిటీ సభ్యులు అలాగే కార్పొరేటర్లు నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. లడ్డూ గ్రహీత పోరెడ్డి సురేందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ యొక్క లడ్డూ సొంతం చేసుకున్నందుకు గాను గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ సంవత్సరం లడ్డూ దొరికినందుకు చాలా సంతోషిస్తూ ముందు ముందు వచ్చే వినాయక నవరాత్రులకు ఈ యొక్క లడ్డూ వేలంపాటలో పాల్గొంటారని తెలిపారు.
ఈరోజు నవయుగ అసోసియేషన్ జిల్లాలో కూడా వారు ఏర్పాటు చేసినటువంటి నవరాత్రుల్లో భాగంగా మా సోదరుడు పోరెడ్డి సురేందర్ రెడ్డి లడ్డు కైవసం చేసుకున్నారు. ఈ యొక్క లడ్డు ఎంతో అదృష్టంగా భావిస్తూ మా యొక్క కుటుంబానికి దక్కినందుకు గౌరవంగా స్వీకరిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో అధిక సంఖ్యలో జనాలు పాల్గొని, అదేవిధంగా నవయుగ యూత్ అసోసియేషన్ ప్రతినిధులు, వివిధ కార్పొరేటర్లు అందరి సమక్షంలో లడ్డు కొనుక్కోవడం జరిగింది. ఈ యొక్క లడ్డు మహిమ ఉంటది. ఇక్కడ లడ్డు కొనుక్కున్న వారు మంచిగా అయినారు కాబట్టి, అభివృద్ధి చెందినారు కాబట్టి మా తమ్ముడు ఈ యొక్క లడ్డును తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఈ యొక్క లడ్డును వేలంపాటలో ఆరు లక్షల రెండు వేల రూపాయలకు దక్కించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అధిక సంఖ్యలో ఇచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మా యొక్క నవయుగ యూత్ అసోసియేషన్ ప్రతినిధులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నేను పది నిమిషాలు మాట్లాడాను. ఈ- నా పేరు పోరెడ్డి సురేంద్ర రెడ్డి అన్న. ఈ యొక్క లడ్డును కైవసం చేసుకున్నందుకు మా ఊరు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ లడ్డు ఎంతో ప్రాముఖ్యం కలి- కలిగినది. ఈ లడ్డు ఒక క- కైవసం చేసుకున్నందుకు నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. మా కృష్ణ నా కొడుకు అవుతాడు, సిద్ధాల కృష్ణ, వాడు ప్రజెంట్ చేస్తున్నాడు. నాకు చాలా సంతోషకరం. ఇలాగే ఎల్లకాలం ఈ యొక్క ఊరు ఊరేగింపు జరగాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలా మళ్ళీ మళ్ళీ కొనాలని నా ఆశీస్సులు ఊరికి ఎప్పటికి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అన్న ఊరందరికీ. ఓకే.
ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ
ఇప్పుడు జరిగినాయి కాబట్టి అందరికీ నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. గత సంవత్సరం మా కొత్త కాపు రామోడి మా బ్రదర్ ఆరు లక్షల పదివేలకు.
మరి ఎంతో ఘనంగా పూజలు అందుకొని మరి తొమ్మిది రోజులు పూజలు అందుకుని వినాయకుని లడ్డూ వేలంపాట కోసం విచ్చినటువంటి అందరికీ, అదేవిధంగా గ్రామవాసులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియదు. చక్కగా అందరూ పాల్గొని మరి అత్యంత ధరను తీసుకొచ్చి మరి ఆ యొక్క లడ్డు ప్రాముఖ్యతను అందరికీ తెలుసు. బాలాపూర్ ఒకటి లడ్డు విశేషత మరి అందరికీ తెలుసు. మరి ఈ రోజు కూడా గతం కంటే కూడా ఎక్కువ రేట్లో పలికి మరి కైవసం చేసుకోవాలని అందరికి కోరుకుంటూ జై బోలో.
గ్రామ ప్రజలందరూ ఇక్కడికి విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన జిల్లాలో కూడా నవయుగ యూత్ అసోసియేషన్ వారికి లడ్డు వేలం పాటకు ఇక్కడికి విచ్చేసిన గ్రామ ప్రజలందరూ కూడా సమయం సమన్వయం పాటించి అందరూ కూడా ఈ యొక్క వేలం పాటకు సహకరించవలసిందిగా కోరుతూ పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన గ్రామ ప్రజలందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పోరెడ్డి సుధాకర్ రెడ్డి, పోరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే పోరెడ్డి బ్రదర్స్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఆరు లక్షల ఆరు లక్షల రెండు వేల రూపాయలకు.
Congratulations and celebrate.